Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. చాలామంది నాకు సబ్స్క్రైబర్స్ అప్పుడప్పుడు ఈ క్వశ్చన్ అడుగుతున్నారండి. ఏదైనా మనం విష్ణు సహస్రనామం అలాంటివి చదవాలంటే ఎవరైనా మనకి గురువుల దగ్గర నేర్చుకోవాలా అనేసి. అది నేను మెసేజ్ రూపంలో రిప్లై ఇవ్వటం ఎందుకన్నట్లుగా నేను ఇప్పుడు చెప్తున్నానండి. ఏదైనా సరే విష్ణు సహస్రనామం మంత్రానుష్ఠంగా చేయాలంటే రుద్రశాప విమోచనాన్ని గురువు నుంచి మంత్రోపాసన ద్వారా స్వీకరిస్తారండి. లేదు అంటే మనం విష్ణు సహస్రనామం కానీ లలితాపారాయణ కానీ ఏవైనా అష్టకాలు ఇలాంటివి చేసుకోవాలంటే మనకి ఎలాంటి గురువు దగ్గర నేర్చుకోవాలని అలా ఉండదనమాట. మనం సొంతంగా అయినా సరే చదువుకొని ప్రతిరోజు కూడా ఈ పఠనం అనేది పారాయణం అనేది చేసుకోవటానికి ఎటువంటి నియమము లేదు. మనం శుభ్రంగా స్నానం చేసి పూజ ద్ర కార్యక్రమాలు, పూజ ద్రవ్యాలు అవన్నీ అయితే చక్కగా శుచిగా శుభ్రపరచుకొని మనం పారాయణ అయితే చేసుకోవాలి. ఎప్పుడైనా పారాయణ అది చేసేప్పుడు మీరు మధ్యలో లెగవకుండా ఉండేట్లు చూసుకోండి. ఒకసారి కూర్చున్నామంటే కంప్లీట్ అయ్యి లెగిచేట్లుగా మధ్య మధ్యలో మాట్లాడటం, ఏదైనా సరే డిస్టర్బెన్స్ కలగకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం చెప్తానండి. అసలు కల్లాప అవి ఎందుకు చల్లుతారు ఇంటి ముందు అని, ధనుర్మాసం కదా, అందులో ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మనకి కల్లాప అది చల్లుతారనమాట. పూర్వం మన దేశంలో గురుకులాలు ఉండేవి కదా, విద్యార్థులు భిక్షమెత్తి గురువుకి సమర్పిస్తూ విద్యాభ్యాసం చేసేవాళ్ళట. అంటే చదువు పట్ల అంత మక్కువ ఉందన్నమాట పిల్లలకి ఆ రోజుల్లో. గ్రామ పురోహితుడు, బౌద్ధ భిక్షువులు కూడా భవతి భిక్షాం దేహి అని గృహాల దగ్గరకు వచ్చి అర్థించేవాళ్ళట. అతిథి దేవోభవ అన్న సంస్కృతి మంది కాబట్టి బియ్యం, జొన్నలు, రాగులు మొదలైన ఆహార ధాన్యంతో పాటు కూరగాయలు కూడా ధర్మాచారంగా దానం చేసేవారట. గృహాల దగ్గరికి వస్తారు కదా సాధువులకు కానీ పిల్లలకు కానీ ఎవరైనా సరే అడిగినప్పుడు వాటిని దానం చేసేవారట. అలాగా ఆవు పేడతో కల్లాపు చల్లి ముగ్గులు వేసి ఇంటి ముందు మాత్రమే భిక్షాటన్ను అర్థించేవాళ్ళంట. అంటే ఆవు పేడతో ముగ్గులు అవి లేకపోతే ఆ ఇంట్లో ఎవ్వరూ లేరు అన్నట్లుగా ఆలోచన ఉండేదట. అలా ఏ ఇంటి ముందైతే కల్లాపు లేకుండా ఉంటే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగి ఉంటుందనేసి ఇంటిలోని వారి తీవ్ర అనారోగ్యం కలిగి ఉంటుందని అవగాహన చేసుకొని ముందుకు వెళ్ళిపోతారట. ఈ పద్ధతి ఉండేదట. ఇది కాలక్రమంగా ఒక ఆచారం అయిపోయిందట. ఆవు పేడను నీటిలో కలిపి కల్లాపు చల్లటం వల్ల రోగకారక క్రిమికీటకాలు ఇంటిలోనికి ప్రవేశించకుండా కూడా ఉంటాయి. సూర్యోదయానికి ముందే కల్లాపు చల్లాలి. ఆ ఆచారం లక్ష్మీదేవికి ఆహ్వానము. సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో కల్లాపు చల్లకూడదనమాట. ఏదైనా సూర్యోదయానికి ముందే ఈ కల్లాప అనేది చల్లుకోవాలన్నమాట. ఇలా నాకు తెలిసిన దాని గురించి అయితే చెప్పానండి. నా బ్రేక్ఫాస్ట్, ఇంటి పనులు అన్నీ ఆల్మోస్ట్ డైలీ నైన్ థర్టీకి కంప్లీట్ అయిపోతాయండి. ఈరోజు కొబ్బరి మామిడికాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. ముందే స్నానానికి వెళ్ళే ముందే కొబ్బరికాయ కొట్టేసుకొని కొబ్బరి ఇలా మొత్తం అయితే చాప్ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ వాటర్ అన్నీ డ్రెస్సుల మీద పడేసి అలా ఉంటాయి అన్నట్లుగా నేను ముందుగానే వంటకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకొని స్నానం చేసి వచ్చి వంట చేస్తానండి. ఇలా నాకు రెగ్యులర్గా హ్యాబిట్ అనమాట. కూరగాయలన్నీ కట్ చేసుకొని తర్వాత శుభ్రంగా స్నానం చేసి పూజ చేసుకొని వచ్చేసి ట్వెల్వ్కి వంట స్టార్ట్ చేసినా కూడా నేను వన్ వన్ ఓ క్లాక్ కల్లా పూర్తిగా నీట్గా కంప్లీట్ చేసుకుంటానండి. వన్ అవర్ పడుతుందనమాట నాకు. అంటే ఒక ఫ్రై ఐటము, సాంబారు, చట్నీ అలా చేసుకోవటానికి వన్ అవర్ అయితే టైం తీసుకుంటాను. హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతుందండి. బట్ ఏంటంటే మనం నిదానంగా సిమ్లో పెట్టుకొని కూరని కొంచెం మగ్గించుకుంటూ అలా కొంచెం చిక్కబడేలాగా అలా మధ్య మధ్యలో చూసుకుంటూ వండుకుంటాను కదా. ఆ రైస్ కడుక్కోవటం కానీ, ఏదైనా స్వీట్ ఐటెం చేసుకోవటం కానీ, కొన్ని ఆ వంటగది అంతా వర్క్ అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకోవటం కానీ, గట్టు అది అలా శుభ్రంగా చేసుకోవటానికి హడావుడిగా చేసి కింద మీద పోసుకొని అవన్నీ స్టవ్ చుట్టూ క్లీన్ లేకుండా అలా పెట్టుకోవటం నాకు నచ్చదనమాట. అందుకని కొంచెం టైం తీసుకున్నా కూడా అట్లీస్ట్ ఫార్టీ మినిట్స్లో అయినా నా వంట అంతా ఫినిష్ చేసుకుంటానమాట. ఈరోజు కొబ్బరి మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. దీనికి మామిడికాయ ఒకటి, కొబ్బరి ఒక హాఫ్ చిప్ప వేసుకొని పచ్చిమిర్చి తగినంత వేసుకున్నాను. ఇలా మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కొబ్బరి పచ్చిమిర్చి కోర్సుగా గ్రైండ్ చేశాక మామిడికాయ కూడా వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత తాలింపు కోసం నేను కొబ్బరి నూనె వాడతాను ఎక్కువగా తాలింపులకి, నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ. ఫస్ట్ ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు చాలా బాగుంటుందండి మామిడికాయ పచ్చడిలో. అవి కొంచెం నానాక పుల్ల పుల్లగా తింటుంటే క్రంచీగా కొంచెం సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. నాకు పచ్చిశనగపప్పు నచ్చుతుంది అనమాట. ఆ మామిడికాయ పులిహోరలో కానీ ఇలా చట్నీస్లో వేయటానికి కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేస్తానండి. నేను స్పూన్ ఎందుకు పెట్టారంటే మీరు కూడా ఒక చిన్న స్పూన్ పెట్టుకోండి తాలింపు గింజల డబ్బాలో. లేదు అంటే మనం తడి చేతులు ఏమైనా తగిలాయనుకోండి ఊరికే పురుగు వచ్చేస్తాయి అన్నమాట. మీరు ఏదైనా ఒక చిన్న స్పూన్ పెట్టుకున్నారంటే చక్కగా ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవచ్చు. మనకి తాలింపు గింజలు అనేవి పురుగు పట్టకుండా ఉంటాయి. దీనికి పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ అండి. ఇంగు వేసామంటే అసలు ఎంత కమ్మదనంగా ఉంటుందో. వెల్లుల్లిపాయ ఉల్లిపాయ ఏమేనమాట.
ఇంగువ, ఎండుమిర్చి, తాలింపు గింజలు, కొంచెం కరివేపాకేసి ఈ పచ్చడిలో వేసుకొని వేడి వేడి అన్నంలో తింటూ అప్పడాలు కానీ వడియాలు కానీ అలా నంచుకున్నారనుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుందనండి చట్నీ. చక్కగా వీలైన వాళ్ళు మామిడికాయ అది దొరికి ఇప్పుడు ప్రతి సీజన్లో కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి ఎప్పుడైనా సరే మీరు తెచ్చుకున్నప్పుడు ఇలా పచ్చి కొబ్బరి, మామిడికాయ, పచ్చి మామిడికాయ, కొంచెం పచ్చిమిర్చి వేసి చట్నీ వేసుకొని కమ్మగా తాలింపు వేసుకొని తినండి. ఎప్పుడైనా వారానికి ఒకసారి అలా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా దీన్ని ఒక ఐటెం లాగా యాడ్ చేసుకున్నామంటే మీకు కంపల్సరిగా అప్రిషియేషన్ అయితే దొరుకుతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కూడా కావాలనిపిస్తుంది అనమాట. మనం తినేదాకా కూడా అది కొబ్బరి మామిడికాయ పచ్చడి అని చెప్పలేరనమాట ఎవరు, అంత చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి అయితే ట్రై చేయండి.
రసం ఎలా తయారు చేస్తాను నేను అనేది చెప్తానండి. ఈజీగా మనకి టూ మినిట్స్లో అయితే ఈ రసం ప్రిపరేషన్ అనేది అయిపోతుందనమాట. ఫస్ట్ మనం ఆయిల్లో కొంచెం ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేసుకోవాలన్నమాట. అందులో కొంచెం తాలింపు గింజలు వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, బట్ నేనైతే కొంచెం మెంతులు వేస్తానండి. మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ఈ మూడు వేసి వేగాక చింతపండు, టమాటా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కలిపి పెట్టుకుంటాను. ఫస్టే కొంచెం రాళ్ళు ఉప్పు వేసి పక్కన పేస్ట్ లాగా. ఈ వెల్లుల్లిపాయ ఇలా గర్భాలతో వేసామనుకోండి, కొంచెం ముందు స్టార్టింగ్ స్టేజ్లోనే వేస్తే అవన్నీ విడిపోయి వచ్చేస్తాయి అన్నమాట. అవి మనం కొంతమంది గర్భాలు ఇవి ఇష్టపడరు కదా, పైన పొట్టు అనమాట గర్భం అంటే. అలా తీసేసి మొత్తం ఒక పక్కన ఒక ప్లేట్లో వేసేసుకొని చక్కగా ఈ వెల్లుల్లిపాయని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం మెంతులు వేస్తానండి. మెంతులు ఏంటంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ కొబ్బరి నూనెలో వేగుతాయి కదా. ఎక్కువగా నేను పోపులు, ఇలా రసము, సాంబారు, పులుసు ఇలాంటి వాటిలో కొబ్బరి నూనెతోటే తాలింపు వేస్తాను. కావాలంటే మీరు ఎప్పుడైనా వేసి చూడండి, ఆ సువాసన ఎంత బాగుంటుందో. కమ్మగా తినేటప్పుడల్లా కోకోనట్ ఫ్లేవర్ వస్తూ ఉంటుందన్నమాట. ఇలా ముందుగా కలిపి పెట్టుకున్న టమాటా, చింతపండు, కొత్తిమీర ఈ జ్యూస్ అంతా ఇందులో వేసేస్తానన్నమాట. ఇవి మనకి సిమ్లో పెట్టేసేసుకొని చక్కగా మరిగించుకున్న తర్వాత ఈ స్టేజ్లో సాల్ట్ చూసుకోండి మీరు. వేడి మీద ఏంటంటే ఉప్పు తక్కువగా అనిపిస్తుంది, అప్పుడు వేయకూడదు. ఇలా తాలింపు వేసినప్పుడే మనం చూసుకున్నామంటే ఉప్పు తగ్గిందంటే కొంచెం యాడ్ చేసుకోండి, పులుపు ఉందంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం మెంతి పౌడర్ వేస్తానన్నమాట. ఇదే దీంట్లో స్పెషల్గా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మెంతి పౌడర్ వేసి బాగా మరిగిస్తాము.
ఈ రసాన్ని చక్కగా మరిగేటట్లుగా చేసి దించే ముందు కొంచెం ఆ తెరలేటప్పుడు ఇంగువ వేస్తానండి. ఆ తర్వాత మనం కరివేపాకు లేతవి దొరికితే మీకు కాడలతో సహా అలా వేసేసి మూత పెట్టేసేయండి, చాలా బాగుంటుందన్నమాట ఈ రసం. ఇలా నేను పులుపు ఉప్పు అన్నీ చూసుకొని తగినంత వాటరు, కల్లుప్పు వేస్తాను పులుసుల్లో, రసంలో, ఏదైనా నాన్ వెజ్ ఐటమ్స్లో, అలాగా చేపల పులుసు అలాంటి వాటిల్లో కల్లుప్పు వేస్తే. ఇదేనండి నేను నెలకొక్కసారి తయారు చేసి పెట్టుకుంటాను రసం పౌడరు, సాంబార్ పౌడర్ అన్నీ. ఇలా టూ స్పూన్స్ అయితే రసం పౌడర్ వేస్తాను. ఈ రసం పౌడరు రెసిపీ మన ఛానల్లో ఉందన్నమాట. రసం పౌడరు, సాంబార్ పొడి, రసం పొడి అని మీరు టైప్ చేస్తే మొత్తం మనకి దానికి ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇలా మొత్తం అయితే టమాటా, ఇవి చింతపండు పులుసు అంతా ఇలా ఒక్కసారి కలిపేసేసుకొని, ఎక్కువగా పులుసులు వాటికి మనం మట్టి కుండలు, చెక్క గెరిటలు ఇలాంటివి వాడామంటే ట్రెడిషనల్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు వేశాను. ఇలా తెర్లే స్టేజ్లోనే మనం ఏదైనా వాము వేస్తారు కొంతమంది, వాము రసంకి. నేనైతే ఇంగు వేస్తానండి. ఇంగు వేసేసి ఆపేస్తాను. తగినంత కొత్తిమీర పైన గార్నిష్ చేస్తానన్నమాట. అంతే అండి, ఈజీగా టూ మినిట్స్లో మనకి ఎంతో టేస్టీ అయిన రసం. ఈ రసం మనకి చికెన్ ఫ్రై చేసుకున్నామనుకోండి, రసం కలుపుకొని తిన్నా మనకి గట్ గ్రేవీ లాగా గుత్తగా మటన్ చేసుకున్నా బాగుంటుంది. చింతపండును కూడా నేను ఇలా హాఫ్ కిలో తీసుకొని నెలకు ఒకసారి అయితే జ్యూస్ లాగా చేసి పెట్టుకుంటానండి. దీన్ని బాయిల్ చేసి మెత్తగా గుజ్జులాగా తీసి స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకొని తగినంత సాల్ట్ కలిపేసేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటాను. నాకు ఎప్పుడు కావాలన్నా చట్నీల్లో, పులుసుల్లో ఒక చెక్క స్పూన్ వేసుకున్నామంటే ప్లాస్టిక్ కానీ చెక్క కానీ స్టీల్ స్పూన్లు అలా వేయొద్దండి చింతపండులో. చింతపండు పులుసు అది ప్రిపేర్ చేసుకున్నాక మటన్ చేసుకుంటున్నాను నేను. రసంలోకి మటన్ కర్రీ కూడా ఉల్లి ఇలా ఆవగిస్తానండి. ఫస్ట్ వెల్లుల్లిపాయ, అల్లం అవి అంతా నూరేసి కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసి ఆవగిస్తానన్నమాట. చక్కగా ఇలా ఒక నాన్ స్టిక్ పాన్ కానీ కుక్కర్లో అయినా వేసుకోండి. నాకు ఇలా విడిగా వండుకుంటేనే బాగా అనిపిస్తుంది అనమాట, లేతదనమాట, తొందరగా కుక్ అయిపోతుంది. ఇలా మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయినాక టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని ఇంకా కొబ్బరి ఏం వేయనండి. ఆ పేస్ట్ని అయితే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఆవగించిన మటన్ని ఇలా మొత్తం వేసేసేసుకొని మనం గరం మసాలా, కొత్తిమీర, పుదీనా దించే ముందు వేసుకుంటానన్నమాట. ఇలా చిన్న మంట పెట్టామనుకోండి మనకి ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈరోజు రసము, మామిడికాయ పచ్చడి, మటన్ కర్రీ అండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.